క్రోధినామ ఉగాది సంవత్సరం కార్మికుల్లోని కార్మిక కుటుంబాల్లోని వెలుగులు నింపాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని RG1 GM చింతల శ్రీనివాస్ కోరుకున్నారు. ఉగాది పర్వదినం సందర్భంగా RG1 GM Srinivas మంగళవారం జీఎం కార్యాలయంలో సమావేశ హాల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అందరికీ ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. సింగరేణి ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, అధికారులకు, సూపర్వైజర్లకు, యూనియన్ ప్రతినిధులకు, పుర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేకించి chairman and managing director N Balaram Ugadi శుభాకాంక్షల సందేశాన్ని అందరికీ చదివి వినిపించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. వసంత ఋతువులలో వచ్చే ఉగాది పండుగ మార్పునకు సంకేతమని, మనం కూడా మార్పుకు అనుగుణంగా మన నడవడికని మార్చుకుని కొత్త ఒరవడిని స్వాగతించాలని తెలిపారు.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నా తరఫున మరి మా కుటుంబ తరఫున సిఎన్ఎం గారు, డైరెక్టర్సు, అట్లాగే ఇతర సీనియర్ ఆఫీసర్ అందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఉగాదికి ఒక విశిష్టమైన ఒక కథ ప్రచారంలో ఉంది. బహుశా మీరు ఈ మధ్య సెల్ ఫోన్ మాధ్యమంలో చదివి ఉంటారు. శ్రీ మహావిష్ణువు నారదుని గురించి ప్రతిరోజు నారాయణ నమో నారాయణ అనుకుంటా అన్ని లోకాలను తిరుగుతూ నారాయణ స్మరణ చేసే ఒక మహర్షి. ఒకరోజు ఏంటంటే మహావిష్ణువు నారదుణ్ణి ఒక సందర్భంలో అమ్మాయిగా మారుస్తాడట. మారిస్తే తను ఒక రాజును పెళ్లి చేసుకొని 60 మంది కొడుకులను కంటాడు. నారదుడు స్త్రీ రూపంలో ఉండి ఒక మాయా పరిస్థితులలో అమ్మాయిగా మారుతాడు. మారితే 60 మంది కొడుకులు జన్మిస్తారు ఒక రాజును పెళ్లి చేసుకున్న తర్వాత. అయితే ఒక యుద్ధంలో 60 మంది కొడుకులు చనిపోతారు. అయితే పాపం ఆమె మహావిష్ణుని పట్టుకొని మరి బాధపడితే అప్పుడేమంటారంటే, ఇట్లా ఈ మాయా సందర్భంలో నువ్వు ముఖ్యంగా నువ్వు నిజంగా నారదునివి, ఈ విధంగా నువ్వు తయారయ్యావు, నీకు 60 మంది కొడుకులు ఈ విధంగా జన్మించారు. సరే, వారిని 60 సంవత్సరాలకి పేర్లతో సహా వాళ్ళు ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం మీ కొడుకుల పేర్లు చిరస్థాయిగా ఉంటాయి అని దీవించడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రోజు పెట్టుకుంటాం. ప్రభవ, విభవ డిఫరెంట్ పేర్లు ఉంటాయి. అట్లాగే ఇది ఆ సీక్వెన్స్లో 38వ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కోపం.
అంటే బహుశా ఈ సంవత్సరంలో అందరికి కోపతాపాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత మనం సాధ్యమైన వరకు కాస్త ప్రేమ వాత్సల్యతోని ఉండాలి. ఏ విధంగా అందరినీ చేరదీస్తూ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలోని SO2 GM Rammohan, personnel AGM CH Lakshminarayana, area engineer Rammurthy, AGM IED Anjaneyulu, AGM civil Nageswararao, environment అధికారి Anjaneya Prasad, DGM finance Dhanalakshmibai, survey officer Prabhakar, audit అధికారి Rajam, purchase DGM Srinivasulu, estate officer Balasubrahmanyam, forest అధికారి అభిలాష్, సీనియర్ పర్సనల్ ఆఫీసర్స్ బంగారు Sarangapani, G Hanumantharao, senior security officer Veerareddy తదితరులు పాల్గొన్నారు.